Welcome to APTV 10 news. ఎట్టకేలకు ప్రశాంతంగా ముగిసిన టెండర్లు. శ్రావణ మాసానికి సంబంధించి కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో వెలిసినటువంటి సుప్రసిద్ధ శైవ క్షేత్రమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ ఉరుకుంద ఈరన్న స్వామి సంబంధించి టెంకాయల టెండర్ మరి తదితర టెండర్లు శనివారం ఆన్లైన్ టెండర్ మరియు ఆఫ్లైన్ టెండర్లను ఆలయ కార్యనిర్వహణ అధికారి మరియు సూపరింటెండెంట్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో మరియు సీసీ కెమెరాలతో మరియు పోలీస్ డిపార్ట్మెంట్ గట్టి బందోబస్తు మధ్య టెండర్లు నిర్వహించారు. టెంకాయలు టెండర్కి సంబంధించి కె ముత్తన్న 64,00,062 రూపాయలకు కైవసం చేసుకున్నారు. అలాగే కొన్ని టెండర్లకు ఎలక్ట్రీషియన్, చెప్పుల స్టాండ్, సులభ్ కాంప్లెక్స్లకు ఎవరూ దరఖాస్తు చేసుకోలేదని ఆలయ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోసిగి సిఐ ప్రసాద్, కౌతాల ఎస్ఐ నరేంద్ర కుమార్ మరియు వారి సిబ్బంది, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
12 గంటల లోపు ఆ షెడ్యూల్ తీసుకున్న వారు వేయవలసిందిగా మేము సమయం నిర్ణయించాము. సరిగ్గా 11 గంటలకు మేము ఇక్కడ టెండర్ బాక్స్ పెట్టాము. ఇప్పుడు 12 గంటలు అయ్యింది కాబట్టి గడువు ముగిసినందున మేము టెండర్ బాక్స్ను మూసి చేస్తున్నామండి. ఓం నమః శివాయ. మూయించేసాం. మన అవసరం పెద్ద ఉండదయా, ఊరికేం రాదే. కడితే వాళ్ళకి 1 గంట వరకు టైం ఉంది. ఆ తర్వాత మేము అది కూడా క్లోజ్ చేసేస్తాం.
1 గంట తర్వాత పాట మళ్ళా.
ఒంటి గంట అంటే ఇప్పుడు 12 నుండి 1 గంట వరకు ఎవరైనా కడితే పాట పెడతాము, లేదా 1 గంటకు మేము ఇది తెరుస్తాము సార్. అది అయిన తర్వాత
కొత్త కొత్త రూల్స్ అన్ని పెట్టద్దండి. ప్రొసీజర్ ఎట్లుంటే అట్లా ఫాలో అవ్వాలా. మాకేం వస్తున్నాయి దాంట్లో? ఆ రోజు అంతా మీరంతా రాద్ధాంతం చేసినారు కదా, పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చూసుకోండి. మళ్ళీ సీసీ కెమెరా కావాలా, అది కావాలా, కొత్తగా తీసుకొచ్చేది ఏ ఎవరన్నా వచ్చి ఎప్పుడు చేస్తారు? ఎవరో ఒకటి వచ్చి మీ వాళ్ళు బయట ఉండే వాళ్ళు వచ్చి వేస్తారు. ఇది అందరికీ స్టేట్ వైడ్ కదా, ఓన్లీ ఒక ఉరుకుందకో లేకపోతే కర్నూలు డిస్టిక్ కాదు, అందరూ. కాబట్టి ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరు చేసిపోయినారో అది కావాలో మాకు, అదేంది కొత్త వర్షను ఎక్కడ లేదు ప్రపంచంలో లేని వర్షన్ చెప్తారు. అవన్నీ ఎవరు వచ్చిందే మేము చూసింటామా సార్? అది కూడా మనం సీసీ కెమెరా పెట్టుకోండి కదా, ఇది మళ్ళీ ఇట్లా అవకాశం ఇచ్చేది కాదు. మన సైడ్ నుంచి ల్యాబ్స్ వస్తుంది కాబట్టి ఆ రోజు మనం ఏం చేయలేకపోయింది.
ఎక్కువ లేదు, ఎందుకంటే
అదే కదా మనము ఇప్పుడు మాకు ఎన్నో పనులు ఉంటాయి సార్. దాదాపు 50 మంది బందోబస్తు చేసుకొని నువ్వు సిఐ ఇది ఒకటే కాదు కదా మాకు. ఎస్పీ గారు చాలా సీరియస్ చెప్పినాడు, అట్లా ఏమైనా ఉంటే ఇమీడియట్లీ ప్రొసీజర్ ప్రకారం యాక్షన్ తీసుకోండి. కాబట్టి మనం మీ ప్రొసీజర్ ప్రకారం ఫాలో చేయండి సార్.
అంతే సార్,
దాంట్లో ఏం మేము ఉండాల్సిన అవసరం లేదు, ఎస్ఐ ఉంటే చాలు. ఇప్పుడు ఉంటే ఏమో అంత రికార్డ్ అయి ఉంటుంది కదా, దాని ప్రకారం చేసేస్తాం.
రికార్డ్ అయింది సార్, ఇబ్బంది లేదు సార్. Thank you sir.